ఈరోజైతే నాటుకోడి చపాతి అండి చేస్తాను. ఫస్ట్ అయితే చపాతి పిండి కలుపుకుంటున్నాం. కొంచెం ఉప్పు వేసి నాటుకోడి చపాతీ బాగుంటుంది, పూరి చపాతీ కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, బాగుంటుంది నాటుకోడి చపాతీ బాగుంటుంది. ఇంకా వాతావరణం బయట కూల్ కూల్గా ఉందనేసి ఇంకా నాటుకోడి తెప్పించాను. ఇప్పుడైతే ఇది కలుపుకొని పక్క పెట్టుకుందాం. నాటుకోడి గారెలు కాంబినేషన్ బాగుంటుంది. తర్వాత గా చపాతీ నాటుకోడి కూడా బాగుంటుంది, పూరీలతో కూడా నాటుకోడి బాగుంటుంది. కలిపి పెట్టుకోవాలి. ఆశీర్వాద పిండే తీసుకురావాలి, బాగుంటుంది చపాతీకి. నాటుకోడి అండి ఇదైతే ముక్కలు కొట్టించాము. ఇగో ఇందులో వేసుకుందాం, కడగాలి. మూకుడు పెట్టాను. ఈ మసాలాలన్నీ వేపుకుందాం. జీలకర్ర, ధనియాలు, ఇంకా మిరియాలు అలా అన్నీ వేసాను మసాలాలు, ఆవాలు ఆల్రెడీ అన్ని మసాలాలు వేసాను కదా, కొంచెం వేసేసాను లైట్గా. ఎక్కువైతే మసాలాలు వేసేయకూడదు, కొంచెం వేసి చాలు. ఇగో మిర్చి గిన్నెలు వేసుకున్నాను. ఒక ఏలక్కాయ అన్నీ వేసానండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటాను తప్పేలా. ఇందులో ఇప్పుడు కొంచెము ఉల్లిపాయలు కూడా వేస్తాను. ఇంకా మిర్చిలో కొద్ది తాలింపులో వేసుకుంటున్నాం. మిర్చిలో వేస్తా, ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు వేసుకుంటాను, కరివేపాకు, ఉల్లిపాయలు వేగినలోగా చికెన్ కడుక్కుందాం నాటుకోడి.
నీట్గా కడుక్కుందాం. మళ్ళీ ఇంకో ట్రిప్ కడుక్కుందాం. మళ్ళీ ఒకసారి కడిగి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాం. నాటుకోడి కదా, ఇంకా ఎక్కువ వేసుకుందాం కొంచెం. తర్వాత ఇగో పేస్ట్ పెట్టాను, అవి వేగిన తర్వాత అప్పుడు వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ ఏగాలి, ఎర్రగా వేగిపోవాలి, పచ్చివాసన పోయేలాగా వేగాలి. నాటుకోడి మా శరణ్ తింటాడు, నాటు నాటుకోడి తింటాడు మా శరణ్. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంత అయిపోయేవి, ఇవైతే వేసుకుందాం. ఫస్ట్ అయితే పసుపు వేయాలి కూరలైనా, ఎందుకంటే ముక్కలు పడతాయి పసుపు. కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, నాటుకోడి కదా.
ఇప్పుడైతే ఈ మసాలా ముద్ద ఇందులో అయితే వేస్తానండి. పేస్ట్ కొట్టాను కదా, మసాలా ముద్ద కూడా ఇందులో వేసుకుంటాను. ఇంక నీళ్ళు వేయకుండా ఇంకేగనిద్దాం. ఉప్పు కూడా వేసుకుంటున్నాం. తర్వాత వేగిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసుకుందాం, వాటర్. ఈలోగా చపాతీలు చేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు వేస్తాను, తగినంత, రుచికి తగినంత వాళ్ళు చూసుకొని వేసుకుందాం. తర్వాత కారం కూడా వేసుకుందాం. నాటుకోడికి అయితే కారం ఎక్కువే వేయాలండి. మిరియాలు అయితే ఆల్రెడీ వేసాను మిరియాలు. నాటుకోడికి కారం అయితే బాగా వేయాలి. మా మా ఆయన వాళ్ళ అమ్మ అమ్మగారు మా అమ్మమ్మ నాటుకోళ్ళు ఏం చేసేదంటే మసిబొగ్గులు వేస్తుందండి. మా మా ఆయన వాళ్ళ అమ్మ అమ్మగారు ఈ మసిబొగ్గులు వేస్తుంది నాటుకోడిలా. ఊరు ఊర్లో అయితే కట్టెల పొయ్యి మీద వండుకొని. ఇక్కడ మనకి మసిబొగ్గులు ఉన్నాయి పైన కానీ వెయ్యాలి. ఒకటి ఉంది వేస్తా. ఎందుకు వేస్తుంది ఏమో తెలియదు, ఎందుకమ్మమ్మ వేస్తావంటే చెప్పదు. ఇంకా ఇప్పుడైతే చాలా బాగా టేస్ట్ చేస్తుందండి మా అమ్మమ్మ అయితే నాటుకోడి. కాసేపు మూత పెట్టుకుందాం. నీళ్ళు వేస్తేనే ఉడుకుతుంది, మాడిపోద్ది. దీన్ని నాటుకోడిలో నీళ్ళు అయితే వేయాలండి, ఉడకాలి బాగా. చెంబుతో వేసుకుందాం. నాటుకోడి ఎంత ఉడికితే అంత మంచిదండి. మామూలు బాయిలర్ కోడి అయితే తొందరగా ఉడుకుద్ది, ఆయిల్ మీదనే ఇంకా అలాగా మనకి ఉడికి ఉడికి వా నీళ్ళు అయిపోయిన కూడా ఉడుకుద్ది బాయిలర్ కోడి. ఈ కో ఇదనమాట నాటుకోడి అనమాట టైం పడుద్ది ఉడకడానికి. గట్టిగా ఉంటుంది ముక్క, చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ మిర్చిలో ఇంకా చేసుకున్నాను కదా, ఇది ఈ వాటర్ కూడా కడిగేసి ఇందులో వేసుకుంటున్నాను.
ఇలాగా ఇంకేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి కొంచెం వేసి ఇంకా మూత పెట్టుకుందాం. చపాతి ముద్ద కలిపి పెట్టాను, ఇగో పెనం పెట్టాను. ఆ పక్క నాటుకోడి ఉడుకుతుంది కూర. ఇదనమాట. ఈ పక్క మనం చపాతీలు చేసుకుందాం. ఒకసారి అయితే కూర కలుపుదామా. ఉడకాలండి, ఇంకా దగ్గరికి అయిపోవాలి వాటర్ మొత్తం, ఎందుకంటే ఉడకాలి. నాటుకోడి ఎంత ఉడికితే అంత మంచిది. ఉప్పు చూసుకుందాం, సరిపోయావండి అన్నీ. మూత పెట్టు. ఎప్పుడైతే పిండిలో పెట్టి నేను చేస్తానండి, ఈరోజైతే నూనెలో ఇంకా చపాతీ నూనెతో చేస్తాను. ఇంక ఇలాగా ఇలా చేసేటప్పుడు పిండి వేస్తాం కదా, పిండితో చేయకుండా ఇంకా నేను ఇలా ఆయిల్తో చేస్తాను. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాండి. నాటుకోడి కర్రీ అయిపోయిందండి కూర, ఇంకా అయిపోయినట్టుగాని ఆల్మోస్ట్. ఇంకా చపాతీతో బాగుంటుంది. చపాతీ చపాతీతో బాగుంటుంది.
గ్రేవీలాగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అయిపోయినట్టుగానే బంద్ చేసేస్తాను స్టవ్. ఇక్కడ పెట్టుకోవాలి. గ్రేవీలాగా ఉండాలి లాస్ట్కి. ఉడికింది బాగానే. ఇప్పుడైతే ఇందులో వేసుకుంటాం. నాటుకోడి చపాతి అయిపోయిందండి. ఒకసారి చూడండి, ఇంక ఇలాగ బాగుంది, మెత్తగా ఉంది కదా. ఇదా అమ్మో, ఇలా ముంచుకొని తింటే బాగుంటుంది. చాలా బాగుంది, చాలా బాగుంది. ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి.